హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో సింపుల్ హ్యాండ్ డిజైన్ అయితే చూపిస్తాను. పైన పిక్ యాడ్ చేసాను చూడండి, మనకు అలా వస్తుంది లుక్ అయితే. చాలా ఈజీగా కూడా ఉంటుంది, కొత్త వారు కూడా స్టిచ్ చేసుకోవచ్చు. లోపల కూడా మనకి ఇలా నీట్గా ఉంటుంది. ఇది ఎలానో చూసేద్దాము, దీనికి ఎలా కట్ చేసుకోవాలి అసలు అనేది. ఫస్ట్ మనం ఎప్పుడు కూడా నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేసుకుంటామో అలానే కట్ చేసుకుంటాం. కాకపోతే కొంచెం ఫ్రంట్ కింద కూడా మనం ఎక్స్ట్రా తీసుకోవాలి. కింద చూడండి ఒక 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకోండి, ఎందుకంటే ఫోల్డింగ్ చేస్తాం కాబట్టి. అలానే మన సైడ్ ఇలా ఫోల్డింగ్ సైడ్ ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి, థ్రెడ్స్ పెట్టుకుంటాం కదా దానికోసం. మిగిలిందంతా కూడా సేమే. మీకు ఇక్కడ అర్థమవడం కోసం ఇలా పేపర్ కటింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇలా హ్యాండ్ అనేది మిగిలిందంతా నార్మల్గా కట్ చేసుకోవడమే, మన హ్యాండ్ పొడవును బట్టి లూజుని బట్టి. ఇక్కడ ఒక మిడిల్ టక్, అలానే మనం 1 ఇంచ్ దగ్గర పెట్టాం కదా అక్కడ ఒక టక్ ఇచ్చుకోండి. ఇక్కడ నేను లైనింగ్ వేసాను కాబట్టి లైనింగ్ని మెయిన్ పీస్ని అటాచ్ చేసుకున్నాను. జాయింట్స్ పడినాయండి, అందుకే ఇక్కడ చూపించలేదు మీకు. మీరు లైనింగ్ లేకపోయినా నార్మల్గా అన్నా కూడా సేమ్ ఇలానే తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, దాన్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని కిందన కుట్టు వేసేసుకోండి. మీరు ఇక్కడ ఒకవేళ ఏమన్నా లేస్ వేసుకోవాలి, పైపింగ్ వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మిడిల్కి ఒక ఫోల్డింగ్ చేసుకొని మనం ఎక్కడైతే 1 ఇంచ్కి ఎక్స్ట్రా తీసుకున్నామో క్లాత్ అనేది అక్కడ వరకు మనం ఇలాగ స్టిచ్ అనేది వేసేసుకోండి. చూసారు కదా, మార్కింగ్ పైన నేను స్టిచ్ వేసేస్తున్నాను. ఇలా స్టిచ్ వేసేసుకొని ఇప్పుడు మిడిల్కి అనేది మనం కట్ చేసేసుకోవాలి. ఈజీగా ఉంటుందండి, కొత్త వారు కూడా సింపుల్గా కుట్టుకోవచ్చు. మనకి డ్రెస్సెస్కి బ్లౌజెస్కి కూడా చాలా బాగుంటుంది ఈ మోడల్ అనేది. ఇప్పుడు ఇలా సెపరేట్ అవుతాయి కదా, మనం ఇలాగ ఒక ఫోల్డింగ్ అనేది లోపలికి ఒక పావు ఇంచు మాత్రమే ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. మనం థ్రెడ్స్ ఎక్కించుకోవడానికి మనకి కొంచెం ఖాళీ ఉండేలాగా ఇలా స్టిచ్ వేసుకోండి సరిపోతుంది. మనకి డోరీ అనేది లోపలికి వెళ్ళాలి కదా, మరీ ఎక్కువ ఫోల్డ్ చేయకుండా జస్ట్ ఒక పావు ఇంచ్ ఫోల్డ్ చేసి అటు ఇటు కూడా ఇలా స్టిచ్ వేసుకున్నామంటే మనకి మోడల్ అనేది రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండి మెథడ్లో స్టిచ్ చేయడం అనేది. డోరీస్ అయితే నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను. మనం లూప్ టర్నర్తో తిరిగేసుకున్నాము అంటే డోరీస్ అనేది చాలా సన్నగా నీట్గా వస్తాయి. ఇలా పిన్నెస్ సహాయంతో మనము రెండు కూడా ఈ కార్నర్స్లోంచి ఇలాగ లోపలికి అనేది తీసేసుకోవాలి. మనం ఇక్కడ హోల్ అనేది ఉంచుకున్నాం కదా, అందులోంచి ఇలా మనకి ఫ్రీగా మూవ్ అయ్యేలాగా సెట్ చేసుకోండి. ఇప్పుడు పైన రెండు ఈక్వల్గా ఉండేలా చూసుకొని పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. మనం ఎలా అయితే స్టిచ్ వేసుకుంటాం పావించు అంతే. ఇప్పుడు కిందన హ్యాంగింగ్స్ కోసం 3 ఇంచ్ 3 ఇంచ్ ఉండేలాగా స్క్వేర్ పీస్ తీసుకున్నాను. మీకు ఇంకా పెద్దగా కావాలి అన్నా 4 ఇంచ్ 4 ఇంచ్ తీసుకోండి. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ ఈ కార్నర్లో డోరీ అటాచ్ చేసుకొని తర్వాత మళ్ళీ నేను చూపిస్తున్నట్టు ఇలా అటొకటి ఇటొకటి ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఇంకో ఫోల్డ్ చేసుకోండి. నేను చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకుని ఇలా స్టిచ్ వేసుకుంటే మనకి ఈ మోడల్ అనేది హ్యాంగింగ్ రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా ఈజీగా లట్కన్స్ అనేది ఇలాంటి డిఫరెంట్ మోడల్స్ పెట్టుకుంటే మనకి ఇంకా లుక్ బాగుంటుంది. ఇలా రెండు కూడా రెడీ చేసేసుకున్నాను. మీకు ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా ట్యాజిల్స్ అనేది వేసుకోవచ్చు. చూడండి, మనకి ఇలాగా టై చేసుకున్నాము అంటే పైకి కుచ్చిళ్ళ మోడల్లో వచ్చి చాలా నీట్గా క్లాస్గా ఉంటుంది. ఇలాంటి మోడల్స్ పెట్టుకున్నామంటే మనకి సింపుల్గా కూడా అయిపోతుంది. డ్రెస్సెస్కి అయితే ఇంకా బాగుంటుందండి. బ్లౌజెస్ కూడా ట్రెండీగా కావాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. నాకైతే చాలా ఇష్టం ఈ మోడల్ అనేది. మీకు ఈ హ్యాండ్ మోడల్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మనం షార్ట్ హ్యాండ్కైనా ఎల్బో హ్యాండ్కైనా కూడా ట్రై చేయొచ్చు. అలానే లోపల కూడా చాలా నీట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తుందన్న కూడా షేర్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.